అవును ప్రభా పట్టాడు అన్నం పెట్టకపోయినా అవును ప్రభా అసహ్యం వేయట్లేదన్న ఆ మీద కోపం రావట్లేదన్నా ఆ మీద నీ పిల్లలు కూడా అన్నం లేకుండా చేశాను కదా టెస్ట్లో పర్లేదు ప్రభా నా పిల్లలు నేను అందరం కలిసి నిన్నే ఇస్తా పర్వాలేదు నిన్ను మర్చిపోలేనయ్యా నీ వెనుగు తిరిగా నువ్వు ఆశించినవి ఎన్నో నేను నెరవేర్చలేదుగా నువ్వు అడిగినవి ఎన్నో నేను చేయలేదుగా నువ్వు ఎదురు చూసిన కార్యాలు ఎన్నో నీ పట్ల నేను నెరవేర్చలేదుగా అయినా నీకు నా మీద ప్రేమ ఉందా ఏం చేశానా నీకు అంత ప్రేమ ఎందుకు నా మీద అంత ప్రేమ కలిగింది నీకు నిన్ను పట్టించుకోలేదుగా ఇబ్బంది కొలిమిలో నిన్నుంచాను కదా ఆకలికి నిన్ను అలాగ అప్పచెప్పాను వ్యాధికి అప్పచెప్పాను సమస్యలకు అప్పచెప్పాను అప్పులకు అప్పచెప్పాను బలహీనతలకు అప్పచెప్పాను అప్ప చెప్పాను శోధనకి అప్పచెప్పాను అప్ప చెప్పాను నీ బ్రతుకు అలా మోడు ఉండేటట్టుగా నిన్ను ఆ శ్రమకి అప్పచెప్పాను అప్ప చెప్పాను ఎందుకని ప్రేమిస్తాను పాడుతున్నావు రవా ఈ భూమి మీద ఈ క్షయమైపోయేవి నాకు ఏవి ఇచ్చినా ఇవ్వకపోయినా నాకు నువ్వు చేసినా చేయకపోయినా నాకు ఒక్కటి అర్థమైంది నన్ను ప్రేమించి ఎప్పుడో నీవు నా కోసం ప్రాణం పెట్టావు నన్ను ప్రేమించి ఎప్పుడో నువ్వు నా కోసం ప్రాణం పెట్టావు నన్ను నీ ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావని నాకు తెలుసు ఇంత ప్రేమించే నువ్వు ప్రేమించే నువ్వు నాకు సాయం చేసినా చేయకపోయినా నీ ప్రేమ నాకు అర్థమైంది కనుక నేను నిన్ను ప్రేమిస్తా బ్రభిస్తా నా జబ్బు తగ్గినా ప్రేమిస్తా తగ్గకపోయినా ప్రేమిస్తా నా అప్పు తీరినా ప్రేమిస్తా తీరకపోయినా ప్రేమిస్తా నా కేసులో కొలిక్ వచ్చినా ప్రేమిస్తా రాకపోయినా ప్రేమిస్తా నా నిందలు నిందలుగా కొట్టివేయ్య బడకపోయినా ప్రేమిస్తా నిందలు నిందలే ఇంకా ఎక్కువ అయిపోయినా నేను నిన్ను ప్రేమిస్తాను నా బ్రతుకుని నీ మోడలా ఉంచినా ప్రేమిస్తా చిగురింపజేసిన చేసినా ప్రేమిస్తా ప్రేమిస్తా నీతో జీవితం శాశ్వతం శాశ్వతం ఈ తీర్మానం శాశ్వతం నా తుది శ్వాస విడిచేంతవరకు నిన్ను వదిలే ప్రసక్తే లేదు రాని ప్రభా ఎన్న రాని ప్రభా ఏవైనా కానీ ప్రభా నిన్ను వదిలే ప్రసక్తే లేదు ప్రభావ ఈరోజు చాలా మంది అలాంటి కొలిమిలోనే ఉన్నారు చాలా సమస్యలతోనే నలుగుతున్నారు కొన్ని జరిగిన కార్యాలు కొన్ని జరగలేదు పరీక్ష పరీక్షలో పరీక్షలో ఉన్నారు కానీ ఇదే పాట పాడుతున్నావు నాకు తెలుసు ఏడుస్తానే దేవుని పాదాలు నిన్నే నిన్నే ప్రేమ దైవజనుడి కుటుంబాన్ని చూసారా ప్రవీణ్ పగడాల దైవజనుడి కుటుంబం ఏమందో చూసారా తండ్రి శవం అక్కడుంటే తండ్రి శవం అక్కడుంటే కూతురు పాట పాడుతుంది ప్రభా నిన్ను స్థుతిస్తాను ఈ స్థితిలో కూడా నేను మయం పరుస్తాను భార్య ఉందో తెలుసా రివెంజ్ తీర్చుకునేది నా భర్తకి ఇష్టం లేదు మాకు ఇష్టం లేదు నా భర్త ప్రాణం తీసి ఉంటే ఒకవేళ వారిని నేను క్షమిస్తున్నా అన్నట్టుగా మాట్లాడింది ఆ స్థితిలో ఉండి కూడా క్రైస్ దాడ్ ఆ స్థితిలో ఉండి కూడా ప్రభుకి స్తోత్రం ప్రభుని స్థుతిస్తున్నారు ఆయన కన్న తల్లి ఆయన కన్న తల్లి దేవుని భయం ఉంది ఏం చేశావు ప్రవ్వా నీ వార్త చాటుతూ తిరుగుతున్న నా కుమారుణ్ణి కాపాడలేకపోయినావేం అనలేదు పర్లేదండ్రి మరణానికి అప్పగించావా అప్పగిస్తే తిరిగి లేపుతావులే తన కళ్ళ ముందు విగత జీవిగా అచేతనంగా పడి ఉన్న తన కుమారుడి డెడ్ బాడీని చూసి కూడా తల్లి దేవుణ్ణే మయం నిన్నే ప్రేమి నిన్నే ప్రేమి I'm <laughs> E